Hi friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి కలబందతో గుండె సమస్యలు మరియు మన శరీరంలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ ఎలా కరుగుతుందో ఒకసారి చూడండి. కలబంద ఆరోగ్యానికి, బ్యూటీకి, ఫేస్కి రాసుకుంటే చాలా మంచిదని తెలుసు. అలాగే లోపలికి కలబందని తినడం వల్ల కూడా ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి చూడండి. కలబందలో విటమిన్లు ఏసీ, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, anti ఆక్సిడెంట్లు వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో కలబంద జెల్ తాగడం వల్ల ఎముకలకు మేలు జరుగుతుంది. కలబంద జెల్ అంటే కలబంద గుజ్జు వాటర్లో కలుపుకొని పరగడుపుని తాగాలి ఫ్రెండ్స్. అలా తాగితే ఎముకలకు మేలు చేస్తుంది, మేలవుతుంది, గుండెలో మంట తగ్గుతుంది, గ్యాసు కడుపు ఉబ్బరంగా ఉంటుంది కదా, మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అరుగుదల సమస్యలకు చాలా మంచిది, అరిగిద్ది తిన్నది కూడా. బరువు మనం పెరగకుండా కూడా అదుపులో ఉంచగలుగుతుంది. కాకపోతే ఇది పరగడుపున కలబంద గుజ్జు నీళ్ళల్లో వాటర్లో కలుపుకొని తాగాలి. వెయిట్ లాస్ అవుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. Thanks for the supporting friend.